Anantapur జిల్లా నుంచి ఒక ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు అవి విన్నాను. వినిన తర్వాత మనసుకి నచ్చలేదన్నమాట. అందుకనేసి ఈ విషయాలు మాట్లాడాల్సింది వచ్చింది. ఇక్కడ ఆ జూనియర్ NTRని పచ్చి బూతులు తిడుతూ అవి వినలేనటువంటి అత్యంత జుబ్సా జుబ్సాకరమైనటువంటి పదాలతో మాటలతో తిట్టాడు అంటే ఎవరు అతను? అసలు ఎవరు అతను? అతనికి ఆ ఎమ్మెల్యేకి జూనియర్ NTRకి ఏమిటి సంబంధం? అంతటి మాటలు మాట్లాడడానికి అంత అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే ఇంత పెద్ద మాటలు మాట్లాడా మాట్లాడాడంటే జూనియర్ ఎన్టీఆర్ ఏమన్నా తన గురించి మాట్లాడా? ఆ ఎమ్మెల్యే గురించి మాట్లాడా? ఆ ఎమ్మెల్యేకి ఏమన్నా జూనియర్ ఎన్టీఆర్ నష్టం కలగచేశాడా? ఆ ఎమ్మెల్యేకి ఏమన్నా జూనియర్ ఎన్టీఆర్ శత్రువా? లేకపోతే వాళ్ళ ఇంటి పైన ఇతను ఏమన్నా ఎప్పుడైనా గతంలో ఏమైనా తిట్టాడా, దూషించాడా? లేదంటే తను మాట్లాడిన దాంట్లో కూడా నేను ఈరోజు వినడం జరిగింది, లోకేష్ గురించి మాట్లాడాడని. అతను లోకేష్ గురించి కానీ, బాలకృష్ణ గురించి కానీ, అలాగే గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గురించి కానీ, లేదా పవన్ కళ్యాణ్ గురించి కానీ ఎవ్వరి గురించి కూడా ఎక్కడ పల్లెత్తు మా పొరపాటు మాట్లాడినట్టు కూడా ఎక్కడ దాఖలాలు లేవు. ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలోనైనా కూడాను ఎటువంటి మాటలు మాట్లాడలేదు, అనుచిత వ్యాఖ్యలు కూడా చేయలేదు. తను మొన్న ఏదో మీటింగ్, అది సెలబ్రేషన్ ఏదో సినిమా వార్ టూ సినిమా గురించి వాళ్ళు ప్రమోషన్ చేసుకోవడానికి మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్లో మా తాతగారి ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను ఎవరేం చేయలేరు అన్నారు. అది పెద్ద బూతు కాదే, అది ఎవరిని ఉద్దేశించి కాదు కదా. అంటే ఎవరైనా సరే ఇప్పుడు మేమే ఉన్నాము, నాకు దేవుడు ఉన్నంత వరకు నన్ను ఎవరేమో చేయలేరని చెప్తాం. దేవుడు అనేది మనము చూడలేదు. తల్లిదండ్రి, జన్మనిచ్చిన తల్లిదండ్రులే దేవుళ్ళు. కాబట్టి ఆ విధంగా తనకు తన తాత దేవుడు కాబట్టి తన తాత అనుగ్రహం కోరుకున్నాడు, అది ఎక్కడా తప్పు లేదు. దానికి సంబంధించి లేదంటే ఆ వాటు సినిమా ఆడనివ్వమని చెప్పేసి వాళ్ళు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే ఇవి ప్రపంచంలోనే అత్యంత దారుణమైనటువంటి మాటలు. తన తల్లిని తిడుతూ, తనను తిడుతూ, తన అభిమానులను తిడుతూ, ఇంకా చెప్పాలంటే తన అభిమానులు కూడా అరెస్ట్ చేశారని చెప్పడం అంటే ఇది రాష్ట్రమా రావణ కాష్టమా?
లేదంటే రాజకీయాలు ఎంతవరకు దిగజారిపోతున్నాయి? మీరు ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ప్రజలకు ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు? అంటే ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇలా మాట్లాడాడంటే సాధారణమైనటువంటి మనుషులు ఇంకెంత దారుణంగా మాట్లాడతారు? ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు ప్రజలకి మంచి మెసేజ్ ఇవ్వాలి, మంచి సూచనలు ఇవ్వాలి, మంచి సలహా ఇవ్వాలి. ఇంకా ఇది చెప్పాలంటే నందమూరి తారక రామారావు సీనియర్ ఎన్టీఆర్ ప్రజలే దేవుళ్ళు, ప్రభుత్వమే దేవాలయము అని ఏనాడో చెప్పాడు. అలాగే ప్రభుత్వమే దేవాలయం అంటే ఏమిటి చెప్పండి? మీరు ప్రజలందరినీ కూడా దేవ్ ఓట్లకు ముందు దేవుళ్ళలాగా దండం పెట్టారు. ఓట్లు అయిపోయిన తర్వాత వాళ్ళను మీరు గౌరవించాలి, పూజించాల్సింది పోనిచ్చి వాళ్ళని దూషిస్తున్నారు అంటే ఎంత నీచనమైనటువంటిదో. ఆ మాటలు వింటే నాకే అసలు ఎంత విచిత్రం వేసిందంటే, ఇంత దారుణమా, ఇంత నీచాతి నీచమా అని చెప్పేసి అనిపించింది. ఏది ఏమైనా సరే రాజకీయ నాయకులు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళు ఉన్న స్థానాన్ని కాపాడుకోవాలి, అక్కడ ప్రజలను గౌరవించాలి, వాళ్ళ సీట్ను వాళ్ళు కాపాడుకోవాలి. ఈ రోజున అధికారంలో ఉండి ఇలా మాట్లాడారంటే రేపు వాళ్ళ వల్ల పార్టీకే హాని కలుగుతుంది, నష్టం జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యము. మీరు చేసే తప్పిదాల వల్ల మీ పార్టీ సంస్థకే పెద్ద తీరని నష్టం కలిగే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆడలు ఆడవాళ్ళు కానీ, చిన్న చిన్నవాళ్ళు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉంటారు. ఎవరు అయినా సరే తప్పు మాట్లాడితే దానికి వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సింది ఉంటుంది, దానికి తగిన శిక్ష అనుభవించాల్సిందే ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వాళ్ళు జీవితాన్నే కోల్పోయే అవకాశం ఉంది. వాళ్ళ వల్ల పార్టీ వాళ్ళ పార్టీ కూడా భూస్థాపితమయ్యేంత ప్రమాదం కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళ మాట్లాడిన మాట తీరు వల్ల పార్టీకి, ఆ ప్రభుత్వానికి తీరని నష్టం కలిగే అవకాశం ఉంది. పూడ్చుకోలేరు మళ్ళీ. ఎందుకంటే మీకు అధికారంలో ఉన్నామని చెప్పేసి మీకు అహంకారం, గర్వం అన్నీ ఉండొచ్చేమో, ఎందుకంటే అధికార దాహం కాబట్టి. ఇది ఎల్లవేళలా ఉండదు కదా, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా మీరే ఊహించలేరు. మీరు గెలుస్తారా లేదా అని మేము ముందే చెప్తూ ఉంటాం.
టీడీపీ పార్టీ గెలుస్తుందని కూడా ముందే నేను చెప్పాను. సరే, అది వేరే విషయం. కానీ సీనియర్ jr ntr అనే అబ్బాయి ఎవరిని కూడా ఎక్కడ ఉద్దేశించి మాట్లాడు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, అందరూ బాగుండండి, అందరూ మీ తల్లిదండ్రులతో కలిసి మీ భార్యా పిల్లలతో కలిసి మీరు చక్కగా సుఖంగా ఉండాలి, మీరు చల్లగా ఇంటికి చేరుకోండి అని చెప్పేసి ఎవరితోనూ ఎటువంటి వివాదాలు వద్దు, ఎవరితోనూ గొడవలు వద్దు, అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి తను ప్రజలు అందరినీ కూడా ప్రజలు బాగుండాలి అని కోరుకునేటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో jr ntr మాత్రమే. కాబట్టి అటువంటి వ్యక్తి పైన ఇంత దారుణమైనటువంటి నీచాతి నీచమైనటువంటి మాటలు మాట్లాడినందుకు మీరు క్షమాపణ చెప్పుకొని మీరు బాగుండండి, అందరూ బాగుండండి, అంతే తప్ప చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద నష్టాన్ని కలగ చేసుకోకాకండి. ఇది తరచు మీ గురించే నేను కూడా చెప్తున్నాను. మీరు బాగుండండి, అందరినీ బాగుండేలా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. కాబట్టి ఇటువంటి విషయాలు మరొకసారి రిపీట్ కాకుండా చూసుకోవడం అది ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వమే ప్రజలను మార్చాలి, ప్రజలని మార్చాలి. ప్రభ ప్రజల్ని ప్రభుత్వాలు, ప్రజా రాజకీయ నాయకులు ప్రజలందరినీ కూడా ప్రేమించాలి. ఇంకా చెప్పాలంటే ఒక కులానికి, ఒక సంఘానికి సంబంధించి కాదు ఇది ప్రజాప్రభుత్వం అంటే. అందరూ కలిసి అన్ని కులాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు ఓటేస్తేనే ఆ పార్టీ గెలుస్తుంది. అలాగే వాళ్ళ సైడు మా సంఘం వాళ్ళు అధిక సంఖ్య ఉన్నారు, వాళ్ళు వేస్తేనే మేము గెలుస్తాము అనుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ జీవితంలో ఎప్పుడూ పార్టీ బా బాగుపడదు. ఇక్కడ అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని సంఘాల వారుగా అందరూ కలిసి ఆ పార్టీకి ఓటేస్తేనే ఆ పార్టీ గెలుస్తుంది. గెలిచిన తర్వాత ప్రజలపైన అలాగే కొంతమంది పైన ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే నెక్స్ట్ నష్టపోయేది ఎవరంటే మీరు, మీ ప్రభుత్వాలే. కాబట్టి జాగ్రత్త ఉండండి. ఎవరైనా సరే, అది ప్రభుత్వమైనా సరే, ప్రజలైనా సరే, ప్రతి విషయాల్లో కూడా ఎవరిని కష్టపెట్టకండి, ఎవరిని నష్టపెట్టకండి. ఒకవేళ వాళ్ళకి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళను నష్టాలు పాలు చేయకండి, కష్టాలు పాలు చేయకండి. వీళ్ళు మనోళ్ళు కాదు, వీళ్ళు మన పార్టీ వాళ్ళు కాదు అని చెప్పేసి గెలిచిన తర్వాత ఇటువంటి వ్యాఖ్యలు చేయొద్దు. అందరూ మనవాళ్ళు అని కలుపుకొని పోయినప్పుడే ఆ పార్టీకి పూర్వ వైభవాలు ఉంటాయి. ఎప్పటికీ శాశ్వతమైనటువంటి ప్రజలలో మంచి అభి అభిమానము, అభిప్రాయాలు కూడా కలుగుతాయి. ఇక్కడ మనం మాట్లాడే మాట, మనం నడుచుకునే విధానమే ఆ పార్టీని కాపాడుతుంది. ఈరోజు కాకపోయినా రేపైనా కాపాడుతుంది, లేదా ఎప్పటికీ కూడా దాన్ని శాశ్వతంగా కాపాడుతుంది. ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా నడుచుకోండి. మీకు మీ పార్టీకి ఒక గురువుగా నేను ఇచ్చేటువంటి మంచి సలహాలు, మంచి సూచనలు. మీకు చేత కాకపోతే అనుభవమైనటువంటి పండితుల్ని పెట్టుకోండి, గురువుల్ని పెట్టుకోండి, వాళ్ళ సలహాలు తీసుకోండి. వాళ్ళ మాట అంటే ప్రతిదానికి ఎటువంటి రాజకీయ నాయకులకైనా కానీ ఒక గురు గురువు అవసరం. ఎందుకు అంటే ఏది మంచిది, ఏది చెడ్డది, మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అని అనేది మనం తెలుసుకొని మాట్లాడుకోవడం కానీ నడుచుకోవడం కానీ మిమ్మల్ని మీరే కాపాడుకున్నట్టు. ప్రజలలో నువ్వు అంటే ఏమవుతుంది, మనము అంటే ఏమవుతుంది? మనం అంటే అందరినీ కలుపుకొని పోతున్నాం. నువ్వు అన్నావనుకోండి వేరు చేస్తున్నావు. ఇక్కడ నువ్వు అనేటప్పటికీ నువ్వు సపరేట్ అయిపోయావు. మనము అనేటప్పటికీ అందరినీ నువ్వు కలుపుకొని వెళ్ళడం వల్ల నీకు అందరి అభిమానం కలుగుతుంది. నువ్వు శాశ్వతమైనటువంటి రాజకీయాన్ని చేయగలుగుతావు. లేదంటే భూస్థాపితమైపోతారు. అది గుర్తు పెట్టుకొని ఏది ఏమైనా సరే ప్రజలను ప్రేమించండి, ప్రభుత్వాలను గౌరవించండి. అలాగే ఇటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి ముఖ్య ముఖ్యమైనటువంటి వ్యక్తులను ఎప్పుడు కూడా వాళ్లకు ఎటువంటి నష్టాన్ని కలగచేయకండి. ఆ నష్టం వాళ్ళకు కలగచేయడం వల్ల అది రివర్స్ అవుతుంది మీకే. మనము పేడ మీద రాయేస్తే ఏమవుతుంది, అది మన ముఖాన్ని వచ్చి పడుతుంది. అలాగే అక్కడ తనేమనలేదు, ఆవు పేడ లాంటి వాడు అంటే అది ఎంతో పవిత్రమైనటువంటిది. అటువంటి వ్యక్తిని మీరు ఇలా అన్నారంటే మీకు మీ పార్టీకి పుట్టగతలు ఉండే అవకాశం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎటువంటి పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలగ చేయకండి. ఆ పార్టీని కాపాడండి, ఆ పార్టీని బాగుపడేలాగా మీరు చెయ్యండి. అంతేగాని నష్టాన్ని కలగచేసే విధంగా చేశారంటే నష్టపోయేది మీరే, మేం కాదు, ప్రజలు కాదు. ప్రజలు ఎప్పటికీ ఉంటారు, ప్రభుత్వాలే కూలిపోతాయి, నశించిపోతాయి. మీరు మాట్లాడిన మాట తీరు, మీరు నడుచుకున్న విధానాన్ని బట్టి ప్రభుత్వాలు, పార్టీలు బాగుపడతాయి కూడాను. సర్వే జన సుఖినో భవంతు.